హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా తోటి కోడలు స్వీట్ చేస్తుంది. ఏం స్వీట్ అంటే చూసేద్దామా? డబల్ కమ్మీ మీఠా.
డబుల్ కమీఠా. హాయ్,
ఏం చేస్తున్నావు అక్క?
డబుల్ కమీఠా సమత.
ఫేవరెట్ స్వీట్
అందుకే నీకే స్వీట్ అంట.
నా కోసమా? ఇంకో మాట చెప్పక్క.
నువ్వు తినవుగా అయితే
తింటా తింటా.
ఇప్పుడు చెప్పు మరి.
ఎలా చేయాలక్క?
ఫస్ట్ బ్రెడ్ని స్లైసెస్గా చేసుకోవాలి. యాలకుల పొడి, ఘీ, జీడిపప్పు, కిస్మిస్.
ఓకే.
ఇక్కడ ఆయిల్ హీట్ అవుతుంది, ఇక్కడ పాకం రెడీ అవుతుంది.
అనుకోకుండా అప్పటికప్పుడు.
ఎస్,
ఓ, ఇంత ఈజీనా డబల్ కమీటా?
5 మినిట్స్లో రెడీ అయిపోతుంది సమత.
అవునా? ఆహా, ఎమ్మి ఎమ్మి స్వీట్ స్వీట్. మొన్న మీరు మీ మ్యారేజ్ యానివర్సరీ రోజు మాకు స్వీట్ దొరకలేదు.
అది మా తమ్ముడును మా నాన్న చేశారు, ఇది నేను చేస్తున్నాను. ఎలా ఉంటుందో నువ్వే చెప్పు.
అప్పుడు మీ నాన్న చేశాడు మరి, అప్పుడు బాగుంది. ఇప్పుడు ఎలా ఉంటుంది మరి?
అంటే మా నాన్నకు ఫోన్ చేసి రమ్మని చెప్పు.
చూద్దాం మరి ఎలా చేస్తావో.
గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ప్లేట్లో కూడా వేసుకోవాలా? డైరెక్ట్ పాకంలో వేస్తారా?
ప్లేట్లో వేస్తాను నేను, తర్వాతకి లాస్ట్కి కొంచెం పాకం రెడీ అయ్యాక.
ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలా?
ఎస్,
ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచాలా?
ఎస్,
చూస్తుంటే తినాలనిపిస్తుంది.
పాకం కూడా రెడీ అయిపోయింది. నేను ఇందులో వేసేస్తున్నాను పాకంలో.
మరి నీళ్ళు ఎన్ని పోసావక్క? 2 గ్లాసులు వాటర్ పోసావా? మీ తమ్ముడు తయారు చేసి పెట్టిపోయాడు కదా, చెప్పు.
అంటే నేను కూడా చేస్తాను. ఒక గ్లాస్ వాటర్కి 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని ఒక కప్పు షుగర్ వేసుకుంటే మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు షుగర్.
మరి ఓకే. నాకు యాక్చువల్లీ స్వీట్ అంటే ఇష్టం ఉండదు. వీళ్ళ యానివర్సరీ రోజు స్వీట్ తిన్నాను, నచ్చింది.
నేను చేస్తున్నానని తిన్నాను.
కాకపోతే లేదు. కాకపోతే ఈరోజు ఉన్నాయి అనేసరికి చెయ్యక్క అని అడిగా.
ఇప్పుడు తన కోసమని మళ్ళీ చేస్తున్నా డబుల్ కమీఠా.
అవునా, Thank you అక్క. స్వీట్ కానీ మామూలుగా ఉండకపోతే. ఓకే, ఇందులో పాకంలో వేసేసింది. ఎన్ని మినిట్స్ ఉంచుకోవాలక్క?
ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఉంచుకుంటే అబ్జర్వ్ చేసుకుంటుంది బ్రెడ్ అంతా.
అవునా, ఓకే.
డబల్ కమీఠా రెడీ అయింది.
డ్రై ఫ్రూట్స్ వేయాలి ఇంకా అందులో.
ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయా? ఓకే.
కాజు, కిస్మిస్, పుచ్చపప్పు.
అవన్నీ ఎందులో వేయాలి?
డబుల్ కా మీఠాలో వేయాలి.
అవునా? ఓకే, రెడీ అయిందా మరి డబల్ కమీఠా?
రెడీ.
అట్లా వేయడమేగా. ఓకే, వేసేసి. వా, చూస్తే నోరూరుతుంది డబల్ కమీఠా. ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. తిని చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా?
మేము తిని ఎంజాయ్
మేము తిని ఎంజాయ్ చేస్తాం. Subscribe my channel. Bye bye అక్క.
బాయ్. ఎలా ఉందో చెప్పరా?
పట్టుకొని చూస్తాండ్రు ఆయన గేమ్. అత్తయ్య ఎట్లుంది అత్తయ్య స్వీటు? తిన్నారా అత్తయ్య?
బాగుంది.
నిజం చెప్పండి అత్తయ్య, బాగుందా?
బాగుంది, నిజం బాగుంది.
పిన్ని ఎలా ఉంది?
తీయగా.
సూపర్.